సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రెండు స్కూలు బస్సులు ఢీ కొట్టుకున్నాయన్నమాట. ఇది మనకి నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట మండలం మరికల్ సమీపంలో రాత్రి రెండు స్కూలు బస్సులు ఒకదానికొకటి ఢీ కొట్టుకున్నాయి. ఆరుగురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. ఇందుకు సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? జడ్చర్ల మండలం నాగసాల సమీపంలో ఉన్న ఓ పాఠశాలకు చెందిన చెందిన విద్యార్థులను రెండు బస్సుల్లో సోమవారం బిజినేపల్లి మండలం వట్టెం దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజలు ముగిశాక పాఠశాల తిరుగు ప్రయాణం అయ్యారు. స్కూల్ బస్సులు రెండు ఒకదానికొకటి మరొకటి ప్రయాణిస్తూ వెంట మరొకటి ప్రయాణిస్తూ ఉన్నాయి. ఈ సమీపంలో మెరికల్ సమీపంలో ఎదురుగా ఉన్న కారును తప్పించేందుకు ముందుకు వెళ్ళిన బస్సు సడన్ బ్రేక్ వేయడంతో సో ఈ విధంగా ఒకదానికొకటి ఢీకొట్టుకోవడంతో ప్రమాదం అయితే జరిగింది. రెండు రెండు బస్సుల్లో ఉన్న విద్యార్థులు ఒక్కసారిగా ముందు సీట్లకైతే గుద్దుకున్నారు. అయితే మూగదెబ్బ అంటే త తగలగా విద్యార్థులకు నిఖిల్, భాను, చైతన్య, జానకిరామ్, విద్యాన్, సాయి తేజలకు గాయాలయ్యాయి. గాయపడిన విద్యార్థులను ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారన్నమాట. సో ఈ విధంగా అయితే ప్రమాదం సంభవించింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.